నెల్లూరు జిల్లా తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో కోవూరు మాజీ ఎమ్మెల్యే పోలంరెడ్డి శ్రీనివాసులు రెడ్డి మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడారు. నీతికి నిజాయితీకి మారుపేరుగా నా రాజకీయ జీవితం 25 ఏళ్లుగా కొనసాగిందన్నారు. పోలంరెడ్డి కుటుంబం ఏదో తప్పు చేసిందని కోవూరు నుంచి తెలంగాణ వరకు అనేక మంది అనేక రకాలుగా అనుమానాలు వ్యక్తం చేశారన్నారు. నా కుటుంబం ఏ రోజు ఏ తప్పు చేయదని, చేయలేదని స్పష్టం చేశారు. వేమిరెడ్డి దంపతుల వద్ద మేము ఒక్క రూపాయి కూడా తీసుకోలేదని, అందుకు నా కులదైవమైన శ్రీ ఏడుకొండల వెంకటేశ్వర స్వామి సాక్షిగా ప్రమాణం చేసి చెబుతున్నానన్నారు. చంద్రబాబు నాయుడు మాకు కొండంత భరోసా ఇచ్చారన్నారు. టికెట్ ఎందుకు ఇవ్వలేకపోయామో కూడా ఆయన మాకు వివరించారన్నారు. కోవూరు నియోజకవర్గ అభివృద్ధి లక్ష్యంగా మేము పనిచేస్తామన్నారు. అలాగే నియోజకవర్గ ప్రజలందరికీ ఎల్లప్పుడూ అండగా ఉంటామని హామీ ఇచ్చారు.
ఈ క్రమంలో కొన్ని సంఘటనలు, అతి బాధాకరమైనటువంటి సంఘటనలతో ఈరోజు ఈ సమావేశాన్ని ఏర్పాటు చేశాం. ముఖ్యంగా ఈరోజు బంధుమిత్రుల దగ్గర నుంచి కోవూరు నియోజకవర్గమే కాకుండా హైదరాబాద్ నుంచి బెంగళూరు వరకు ఉన్నటువంటి మిత్రులు కానీ, స్నేహితులు కానీ, పరిచయస్తులు కానీ, అదేవిధంగా కోవూరు నియోజకవర్గంలో ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ శ్రేణులే కాకుండా ఇతర పార్టీల్లో ఉన్నటువంటి శ్రేణులు కూడా ఈరోజు ఒక అనుమానం వ్యక్తం చేస్తూ మేమేదో తప్పు చేశామని, మేమేదో పొరపాటు చేశామనేటువంటి ఆలోచనతో ఈరోజు సమావేశాన్ని ఏర్పాటు చేయడానికి ప్రత్యేకమైనటువంటి కారణం మనస్తాపానికి గురై వివరణ ఇవ్వాలా అనేటువంటి ఆలోచనతో ముందుకొచ్చాం. ఈరోజు ఖచ్చితంగా ఒకే విషయం చెప్తున్నా, మా కులదైవం ఏడుకొండల వెంకటేశ్వర స్వామి, ఏడుకొండల వెంకటేశ్వర స్వామి సాక్షిగా నేను ప్రమాణకం చేసి చెప్తున్నా, నేను కానీ నా కుటుంబ సభ్యులు కానీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి దగ్గర నుంచి కానీ, వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి దగ్గర నుంచి కానీ ఒక్క రూపాయి డబ్బులు తీసుకోలేదనేటువంటి విషయాన్ని స్పష్టంగా తెలియజేస్తా ఉన్నాం. నా 20 సంవత్సరాల రాజకీయ జీవితంలో నీతికి, నిజాయితీకి, నిబద్ధతకి మారుపేరుగా 20 సంవత్సరాల నా రాజకీయ జీవితం జరిగింది. ఎప్పుడు ఎక్కడ ఏ పొరపాటు కూడా చేయలే, ఏ పొరపాటు కూడా చేయం. ఖచ్చితంగా ఈరోజు తెలుగుదేశం పార్టీ అభ్యర్థుల విజయం కోసం కృషి చేస్తాం, శక్తివంచన లేకుండా ప్రయత్నం చేస్తాం. అదే ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు ఒక భరోసా ఇచ్చారు, ఒక ధైర్యాన్ని కల్పించారు. టికెట్ ఏ పరిస్థితులు ఇవ్వలేకపోయా మాకు వివరించి చెప్పాడు. వీటన్నింటిని కూడా దృష్టిలో పెట్టుకొని ఖచ్చితంగా భవిష్యత్తులో మంచి అవకాశాలు వస్తాయనేటువంటి ఆలోచనతో ఈరోజు మరి ఆయన ఇచ్చినటువంటి మాట ప్రకారం ఈరోజు కోవూరు నియోజకవర్గంలో కూడా దినేష్ రెడ్డి గారు ఏ విధంగా అయితే గత 2 సంవత్సరాలుగా పనిచేశాడో, ప్రజల్లో అభిమానాన్ని చూరగొన్నాడో, ప్రజల యొక్క ఆత్మీయతను చూడకున్నాడో ఈరోజు అదే క్రమంలో ముందుకు పోతాం. మా లక్ష్యం ఒకటే, రాజకీయాల్లోకి ఆనాడు ప్రవేశించినప్పుడు కోవూరు నియోజకవర్గ బిడ్డగా, కోవూరు నియోజకవర్గంలో పుట్టినవాడుగా నా లక్ష్యం నా ప్రాంతాన్ని అభివృద్ధి చేయాలా, కోవూరు నియోజకవర్గ ప్రజలకు అండదండలు అందించాలా, ఒక భరోసాను కల్పించాలా, వాళ్ళ జీవితాల్లో ఖచ్చితంగా అండగా ఉండి వాళ్ళ జీవితాల్లో ఖచ్చితంగా ఉన్నతమైనటువంటి విధంగా అభివృద్ధి చెందే విధంగా ముందుకు పోవాలనేటువంటి లక్ష్యంతో ఈరోజు పనిచేస్తా ఉన్నాం. అదే లక్ష్యంతో ముందు ముందు కూడా పనిచేస్తాం. ఎవరు ఎప్పుడు ఏ విధంగా మరి ఉన్నప్పుడు కూడా మరి ఖచ్చితంగా కోవూరు నియోజకవర్గ అభివృద్ధి లక్ష్యంగా పనిచేస్తాం. కోవూరు నియోజకవర్గ ప్రజలకు అండగా ఉంటాం. భవిష్యత్తులో కూడా దీన్ని కొనసాగిస్తాం. ఈరోజు వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారిని కోవూరు నియోజకవర్గం నుంచి ఎమ్మెల్యే అభ్యర్థిగా, ప్రభాకర్ రెడ్డి గారిని ఎంపీ అభ్యర్థిగా ఈరోజు పార్టీ అధిష్టాన వర్గం ప్రకటించింది. చంద్రబాబు నాయుడు గారి యొక్క ఆదేశం శిరోధార్యం. దానికి అనుగుణంగా ఈరోజు తెలుగుదేశం పార్టీ అభ్యర్థుల గెలుపు కోసం మా వంతుగా శక్తి వంచన లేకుండా ఖచ్చితంగా పనిచేస్తామని ఈరోజు వివరణ ఇవ్వడానికి ప్రధానమైనటువంటి కారణం, పలు ప్రాంతాల్లో పలు అనుమానాలు ఉన్నాయి. ఈరోజు ఆ అనుమానాలు నివృత్తి చేయాల్సినటువంటి బాధ్యత మా మీద ఉంది. ఆ అనుమానాలు నివృత్తి అది కేవలం సొంత మనుషులు, సొంత అన్నదమ్ములు, బంధువులు, ఆత్మీయులు, స్నేహితులు ఈరోజు మొత్తం యావత్ ఎక్కడ చూసినా, ఏ పెట్టి దగ్గర పోయినా, ఏ కార్యక్రమం దగ్గర పోయినా, ఏ కార్యక్రమంలో పోయినా ఈరోజు ప్రజల్లో ఒక తెలియనటువంటి ఒక ఆరోపణ చేస్తా ఉన్నారు. ఈ ఆరోపణలకి మనస్తాపం చెంది ఈరోజు మీడియా ముఖంగా ప్రజలకి, బంధువులకి ప్రతి ఒక్కరు కూడా తెలియజేయాలనేటువంటి ఆలోచనతో ఈరోజు ఈ సమావేశాన్ని ఏర్పాటు చేసాం తప్పించి వేరే కారణాలు ఏమి కూడా లేవనేటువంటి విషయాన్ని కూడా స్పష్టంగా తెలియజేస్తా ఉన్నాం. మా లక్ష్యం ఒకటే, చంద్రబాబు నాయుడు గారిని ఈ రాష్ట్రంలో ముఖ్యమంత్రి చేయాలా, అదేవిధంగా ప్రభాకర్ రెడ్డి గారిని, ప్రశాంత్ రెడ్డి గారిని వాళ్ళ గెలుపు కోసం శక్తి వంచన లేకుండా కృషి చేస్తామనేటువంటి విషయాన్ని కూడా మేము తెలియజేస్తూ, మేము కానీ మా కుటుంబ సభ్యులు కానీ ఒక్క రూపాయి డబ్బులు కూడా మేము వాళ్ళ దగ్గర నుంచి తీసుకోలేదనేటువంటి విషయాన్ని కూడా ఈ సందర్భంలో తెలియజేస్తూ మమ్మల్ని అర్థం చేసుకొని భవిష్యత్తులో కూడా మేము ఏ రోజు నా రాజకీయ జీవితంలో ఎప్పుడు కూడా ఒక చిన్న తప్పు చేయలే, అవినీతి చేయలే, అక్రమాలు చేయలే, అన్యాయాలు చేయలే, దోపిడీలు చేయలే, నిబద్ధతగా రాజకీయాలు చేశా. కాబట్టి బాధాతప్త హృదయంతో ఈ సమావేశాన్ని ఏర్పాటు చేసాం తప్పించి వేరే ఉద్దేశం లేదనేటువంటి విషయాన్ని కూడా ఈ సందర్భంలో అందరికీ తెలియజేస్తూ, దయచేసి మమ్మల్ని నిందించొద్దు, మమ్మల్ని తప్పుపట్టద్దు, మేము ఎక్కడా తప్పు చేయలేదు, చెయ్యము అనేటువంటి విషయాన్ని స్పష్టంగా మరి అందరికీ తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని వచ్చిన మీ అందరికీ ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా.
తల్లిదండ్రులకు పిల్లలంటే ఎంతో ప్రాణం. వారి ఆరోగ్యం కోసం ఎంతగానో తపిస్తారు. పిల్లలకేదైనా ఆరోగ్య సమస్యొస్తే తల్లడిల్లిపోతారు. వైద్య రంగంలో వస్తున్న మార్పులకు అనుగుణంగా అత్యున్నత ప్రమాణాలు పాటిస్తూ చిన్నారుల ఆరోగ్య వికాసానికి సంరక్షణనిస్తోంది నారాయణ హాస్పిటల్. ఆహ్లాదకరమైన వాతావరణం, అంతర్జాతీయ స్థాయి వసతులతో మీ పిల్లల వైద్య సంరక్షణకి సంజీవినిలా వైద్య సేవలందిస్తోంది నారాయణ. పుట్టిన బిడ్డ నుండి 16 ఏళ్ల వరకు ఎలాంటి అనారోగ్య సమస్య అయినా ఇప్పుడు మహానగరాలకు వెళ్లాల్సిన అవసరం లేదు. కార్పొరేట్ హాస్పిటల్స్ కి దీటుగా అనుభవజ్ఞులైన పీడియాట్రిషియన్స్, ఆధునిక ఇన్ఫ్రాస్ట్రక్చర్, 24/7 పీడియాట్రిక్స్ ఎమర్జెన్సీ సేవలు, అత్యాధునిక వెంటిలేటర్ సౌకర్యం కలిగిన పిఐసియు, నియోనాటాలజిస్ట్ ఆధ్వర్యంలో అత్యాధునిక సదుపాయాలందించే ఎన్ఐసియు కలదు. అతి తక్కువ ఖర్చుతో అత్యుత్తమ చికిత్సను అన్ని వర్గాల వారికి అందిస్తోంది నారాయణ హాస్పిటల్. పీడియాట్రిక్ విభాగం, చింతారెడ్డిపాలెం, నెల్లూరు.